ఈరోజు మన కిచెన్లో మైసూర్ బోండాలని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఒక్కో ప్రాంతంలో మైసూర్ బోండా అని, మైసూర్ బజ్జీ అని పిలుస్తారు కదా, అటువంటి ఎమ్మీ అండ్ టేస్టీ రెసిపీని మనం చూద్దాము. మైసూర్ బోండాలని వేసుకునేటప్పుడు లోపల పిండి పిండిగా ఎక్కువగా నూనె పీలుస్తూ ఉంటుంది. ఇలా కాకుండా పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా గుల్లగా ఉండేలాగా మైసూర్ బజ్జీలని ఎలా చేయాలో చూద్దాము. ఈ తీరులో ఒక్కసారి చేసి పెట్టండి, ఒక్క ప్లేట్తో ఆగకుండా ప్లేట్లు ప్లేట్లు లాగి చేస్తారు. మరి ఏమాత్రం లేట్ చేయకుండా రెసిపీని స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు వరకు పుల్లటి పెరుగును తీసుకోవాలి. మనం తీసుకున్న పెరుగుని కవ్వంతో కానీ లేకపోతే గరిటతో కానీ ఇలా స్మూత్గా అయ్యేంత వరకు బీట్ చేసుకోవాలి. ఇలా స్మూత్గా అయ్యేంత వరకు బీట్ చేసుకున్న తర్వాత సరిపడినంత ఉప్పు, అర స్పూన్ వరకు బేకింగ్ సోడా వేసుకోవాలి. అదేనండి తినే సోడా అంటారు కదా, దానిని అర స్పూన్ వరకు వేసుకొని మరొక నిమిషం వరకు బీట్ చేసుకోవాలి. ఇలా కలుపుతూ ఉంటే కొద్దిగా నురగలాగా ఫామ్ అవుతుంది చూడండి. ఇలా కొద్దిగా పొంగిన తర్వాత దీనిలోకి 1.5 కప్పు వరకు మైదా పిండిని వేసుకోవాలి. ఇలా మైదా పిండిని వేసుకొని నిదానంగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. మనం తీసుకున్న పెరుగుని ఫ్రెష్ పెరుగు కన్నా పుల్లటి పెరుగు అయితే రెసిపీ అనేది చాలా బాగా వస్తుంది. బోండాలు ఫ్లఫీగా వస్తాయి. వీలైతే పుల్లటి పెరుగుని యూజ్ చేయండి. మనం వేసుకున్న మైదా పిండికి తీసుకున్న పెరుగు అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ సరిపోలేదు అనుకుంటే కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని కలుపుకోవచ్చు. చూడండి, ఇలా కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఒకవేళ పెరుగు అవైలబుల్గా లేని వారు చిక్కటి మజ్జిగని తీసుకొని ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి 1 నుండి 2 గంటల వరకు దీనిని నాననివ్వాలి. ఈలోపు దీనికి చట్నీని ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా ఒక బౌల్లోకి 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ని వేడెక్కనివ్వాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత 1 కప్పు వరకు పల్లీలను వేసుకోవాలి. ఇవి సుమారు 50 గ్రాముల వరకు ఉన్నాయండి. ఇలా పల్లీలను వేసి స్లో టు మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. పల్లీలు 90% వరకు ఫ్రై చేసుకున్న తర్వాత 5 నుండి 6 పచ్చిమిర్చీలని ఇలా కట్ చేసి వేసుకోవాలి. పచ్చిమిర్చీలు మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. స్లో టు మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకుంటే ఇలా మంచి కలర్లోకి వస్తాయి. చూడండి, ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని వీటిని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత వీటిని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. పల్లీలు పచ్చిమిర్చికి సరిపడినంత ఉప్పును వేసుకొని వీలైనంత ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఇలా చూపించిన విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. మనం వేసుకుంటున్న బోండాలకి ఈ విధంగా ఒకసారి చట్నీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎక్కువ ఏమీ హడావిడి లేకుండా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఇలా చేసుకోవచ్చు.
చట్నీని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాము. 2 అవర్స్ తర్వాత మనం కలుపుకున్న పిండి అనేది ఎలా ఉందో చూద్దాము. చూడండి, పిండి కొద్దిగా పొంగి పైన ఇలా బుడగల్లాగా ఫామ్ అవుతుంది. ఇప్పుడు పిండిని ఒకసారి కలుపుకుందాము. లోపల ఎయిర్ అనేది పోకుండా ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇలా కొద్దిగా కలుపుకున్న తర్వాత కొద్దిగా పిండిని తీసుకొని ఒక్కొక్కటిగా బోండాలుగా వేసుకుందాము. నూనె వేడెక్కిన తర్వాత పిండిని ఇలా చూపించిన విధంగా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇలా దూరం దూరంగా విడివిడిగా వేసుకోవడం వలన ఒకదానికి ఒకటి అంటుకోకుండా ఉంటాయి. ఇలా చూపించిన విధంగా ఒక్కొక్కటిగా వేసుకుంటే సరిపోతుంది. బోండాలు వేసుకునేటప్పుడు చేతిని కొద్దిగా వాటర్తో తడుపుకొని వేసుకుంటే బోండాలు అనేవి చేతికి అతుక్కోకుండా ఇలా చూపించిన విధంగా వస్తాయి. ఇలా ఒక్కొక్కటిగా బోండాలని విడివిడిగా వేసుకోవాలి. ఆయిల్ని ఎంతైతే తీసుకుంటున్నామో ఆయిల్కి సరిపడినంత బోండాలను వేసుకోవాలి. మరీ ఎక్కువగా బోండాలను వేసుకుంటే ఫ్రై అవ్వవు. సో ఆయిల్కి ఎంతవరకు బోండాలు సరిపోతాయో అంతవరకు విడివిడిగా బోండాలని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా వేసుకున్న తర్వాత ఒక నిమిషం వరకు ఉంచి రెండో వైపు తిప్పుకోవాలి. బోండాలని వేసిన వెంటనే కదిలిస్తే ఒకదానికి ఒకటి అతుక్కుంటాయి. బోండాలు వేసుకున్న తర్వాత ఒక నిమిషం వరకు ఆగి ఇలా చూపించిన విధంగా కదిలిస్తూ ఉంటే బోండాలు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా అన్ని వైపులా సమానంగా ఫ్రై అయ్యేలా ఫ్రై చేసుకుంటే చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. మరి మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేస్తారు కదా. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి మనం చేసుకున్న మైసూర్ బజ్జీలు అనేది. మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారు కదా. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలానే ఈ రెసిపీస్ మీకు నచ్చితే నా ఛానల్ని వాచ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching.